అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ అనగా ఆదివారం నాడు వీరి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జీవితంలో ఎదురవబోయే సమస్యలు ఎటువంటివి, ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారో మొత్తం అయితే వీడియోలో మనం పూర్తిగా క్షుణ్ణంగా అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం అయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్తే కనుక ఈ యొక్క రాశి వారి గురించి మన గుణగణాల గురించి అయితే తెలుసుకున్నట్లయితే కనుక వీరు ఎంతో గుణవంతులు, ఎంతో తెలివితేట కలవారు అయితే చెప్పుకోవచ్చు. అయితే వీరు ప్రతి ఒక్కరితో చాలా కలివిడిగా అయితే ఉంటూ ఉంటారు. వీరి జీవితంలో ఒక వ్యక్తి అయితే ఒక పాత్ర అయితే పోషించబోతున్నారు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, అతను నిజంగా మీకు మిత్రుడా శత్రువా అనే ఒక నిర్ణయం మీ యొక్క మాట ద్వారా మీ ప్రతిష్టను అవకాశానికి ఎత్తుతుందా లేదా, అతను చేసిన కుట్రలు తిరుగుబాటై అతనికే గండంగా అవుతాయా అనేదైతే మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఆ వ్యక్తి పి అనే అక్షరం గల వ్యక్తి అని అయితే చెప్పుకోవచ్చు. ఈ పి అనే అక్షరం గల వ్యక్తి చిన్న సంఘటన కూడా రేపటి రోజున మీ జీవిత ప్రవాహాన్ని అయితే పూర్తిగా మార్చబోయే శక్తి ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. మీకు లాభం తెస్తున్నాడా, ఎవరి మీద మీకు నీడలాగా భారం వేస్తున్నాడా అనేది అయితే మీకు స్పష్టంగా బయటపడబోతుంది. రేపటి రోజున పి అనే అక్షరం గల వ్యక్తి వల్ల జరిగే మార్పుల ప్రభావం తెలుసుకోవడానికైతే ఈ వీడియోని తప్పకుండా మీరు పూర్తిగా చూసి తీరాలి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున ఒక ప్రత్యేకమైన దైవశక్తి మీ చుట్టూ పరిభ్రమించడం అయితే ప్రారంభించబోతుంది. ఆ యొక్క శక్తి మిమ్మల్ని నిత్యం వెంటాడుతూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఇంతకీ ఆ శక్తి అయితే ఎందుకు మిమ్మల్ని వెంటాడుతూ ఉందైతే ఇప్పుడు తెలుసుకుందాం. రేపటి రోజున మీ ఆలోచనలు చాలా అద్భుతంగా క్లియర్గా ఉంటాయి. గతంలో లాగా మబ్బులా నిలిచిపోయిన భావాలు ఒక్కసారిగా గాలిలో విలాజిల్లుతూ అయితే తేలికపాటుగా మారిపోతూ ఉంటాయి. ముఖ్యంగా మీపై శుభతరంగాలు బలంగా అయితే పనిచేయబోతున్నాయి. రేపటి రోజున మీరు ఎదుర్కొంటున్న ఆందోళనలు, విమర్శలు, ఆర్థిక సందేహాలు క్రమంగా అయితే తగ్గుముఖం పడతాయి. రేపటి రోజున మీ యొక్క ప్రతిష్ట పెరగబోతుంది. మీరు మాట్లాడే ప్రతి మాటకు ఇతరుల నుంచి గౌరవం అయితే లభించబోతుంది. కార్యాలయం, వ్యాపారం, కుటుంబాల్లో మీ యొక్క నిర్ణయాలు ప్రభావవంతంగా అయితే కనపడబోతున్నాయి. ఎంతకాలం మీపై ఉండే అపోహలు, నిందలు, తప్పుదోవలు ఇవన్నీ చూపించే చర్యలు తగ్గిపోతూ మీ నిజ స్వరూపం అయితే ఇతరులకు స్పష్టమవబోతుంది. కుటుంబంలో ఉన్న చల్లదనం, భావోద్వేగం, దూరం ఇవన్నీ కరిగిపోయి వెచ్చని అనుబంధాలు తిరిగి పుట్టి పునరుద్ధరించబోతున్నాయి. రేపటి రోజు మీ జీవితంలో ఒక సైలెంట్గా ఒక శక్తివంతమైన మార్పు అయితే ప్రారంభం అవబోతుంది. మీరు చేసే చిన్న శుభ నిర్ణయం వల్ల కూడా మీకు ఇంట్లో పెద్ద సంతోషాన్ని అయితే తీసుకురాబోతుంది. మీ యొక్క కష్టానికి మీరు నిజాయితీకి రూపంలో అయితే గుర్తింపు లభించబోయే రోజుని చెప్పుకోవచ్చు. ఒత్తిడి తగ్గి మీ యొక్క పురోగతి కొత్త దిశలో అయితే అడుగుపెట్టబోతుంది. ఇప్పటి వరకు వదిలేయాలని అనుకున్న ప్రతి పరిస్థితి ద్వారా మీకు అందిపుచ్చుకుంటున్న కొత్త అవకాశాన్ని అయితే మీకు చూపించబోతుంది. రేపటి రోజున పి అనే అక్షరం గల వ్యక్తి ద్వారా మీకు మంచి పేరు గురించి అయితే మంచి మాటలు మాట్లాడగలరు. గతంలో అతనికి ఉన్న సందేహాలు, తప్పు అభిప్రాయాలు అన్నీ కూడా మీకు పూర్తిగా కరిగిపోతాయి. అతని కళ్ళ ముందే మీ యొక్క నిజ స్వరూపం, మీ విలువ, మీ శ్రమ స్పష్టంగా కనపడబోతున్నాయి. రేపటి రోజున ఆ పి అనే అక్షరం గల వ్యక్తి అయితే మీకు మిత్రుడిగా మారబోతున్నారా లేదా శత్రువుగా అయితే బయటపడబోతున్నాడు అనేది మీకు పూర్తిగా స్పష్టంగా అర్థమవుతుంది.
అలాగే పి అనే అక్షరం గల వ్యక్తి మీకు మూడో వ్యక్తితో పేరు ప్రస్తావించినప్పుడు అతని ముందే మీ యొక్క నిజ స్వరూపం అయితే మీ యొక్క విలువ అయితే బయటపడబోతుంది. మీ ఇద్దరి మధ్య సంభాషణ జరిగినప్పుడు మీ విలువ అయితే అతను గుర్తించబోతున్నాడు. మీ పట్టుదల, మీరు చేసిన సహాయం, మాట నిలబెట్టుకోబోయే సమా స్వభావాన్ని అన్నింటినీ కూడా అతను మీ మాటలో గుర్తించి మీ యొక్క మంచి ప్రతిష్టను అయితే తీసుకురాబోతున్నాయి. పిఎల్ అనే అక్షరం గల వ్యక్తులపై అయితే మీరు చూపించిన అసూయ, అనుమానాలు ఇవన్నీ ఇప్పుడు అయితే మీకు అన్నీ వారికే అయితే తలకు తిరుగుతూ ఉంటాయి. మీపై వేసిన అబద్ధాలు బయటపడి అతను నిర్మించిన నాటకంలో క్షణాల్లో అయితే కూలిపోతుంది. మీ ఎదుగుదలను అడ్డు వేసిన ప్రతి ప్రయత్నం ఇప్పుడు అతనికి రివర్స్లో అయితే వెళ్తుంది. ఇంత ఇంత సాధారణ పరిస్థితి దేవుడు మీకోసం చేస్తున్నాడు అనేది న్యాయమని చెప్పుకోవచ్చు. మీ మంచితనం క్రమంగా అయితే బయటపడుతుంది. అతని యొక్క నీడ మాత్రం క్రమంగా అయితే మాయమైపోతున్న సమయం అయితే చెప్పుకోవచ్చు. ఇక రేపటి రోజున సాయంత్రాన్లోపు మీకు మీ జీవితంలో ఆర్థిక శుభవార్తలు అయితే చాలా ప్రవాహం అయితే మొదలుపెట్టబోతున్నారు. మీకు పాత బకాయిలు, పెండింగ్లో ఉన్న లాభాలు అన్నీ కూడా ఒక్కొక్కటి మీ చేతికి రాబోతున్నాయి. అప్పుల సమస్య నుండి అయితే బయటపడబోయే అవకాశాలు మరిన్నిగా కనబడుతూ ఉన్నాయి. మీకు ఈ యొక్క ఆర్థిక ప్రగతిని అయితే స్పష్టంగా అనుభవించబోతున్నారు. రేపటి రోజున ప్రియ అనే అక్షరం గల వారి ద్వారా మీకు వచ్చిన సహాయం మరో ముఖ్యమైన పరిచయాన్ని కూడా మీకు అందివ్వబోతుంది. ఆ వ్యక్తి మీ ఆర్థిక పరిస్థితిని మరింతగా బలపరం చేయబోతున్నాడు. ఈ శని శుభప్రదాల ద్వారా మీకు కుటుంబం కూడా చాలా మంచి మార్పులు అయితే తీసుకురాబోతుంది. అలాగే ఇంట్లో కూడా సంతోషం, నమ్మకం, స్థిరత్వం కూడా పెరగబోతున్నాయి. ఇక రేపటి రోజున మీరు అనుకోని శుభవార్తలు కొన్ని కూడా వినబోతున్నారు. ఒక నిర్ధారణ ఆమోదం, కొత్త ఆఫరు లభించబోయే సూచనలు బలంగా ఉన్నాయి. మీరు ఎదుర్కొంటున్న కష్టాలకు ఆ దైవం ప్రతిఫలం లాంటిదైతే ఇవ్వబోతున్నారు. మీకు ఆత్మవిశ్వాసం మెండుగా పెరగబోతుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గబోతున్నాయి. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయం ఇంట్లో ఆనందాన్ని అయితే తీసుకొస్తుంది. ముఖ్యంగా పి అనే అక్షరం గల వ్యక్తి చేసిన తప్పులకు అయితే మీకు రేపటి రోజున వెలుగులోకి వస్తుంది. అతను మీపై చేసిన అసత్యాల కుట్రలు బయటపడబోతున్నాయి. ఇది మీరు సమాజాన్ని గెలిచే సమయం అని అయితే చెప్పుకోవచ్చు. తిరిగి మళ్ళీ మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంలో అయితే నిండబోతున్నారు. అలాగే మీరు చేపట్టిన ప్రతి ప్రాజెక్టులు, ప్రతి వ్యాపారాలు కూడా ముందుకు కదలబోతున్నాయి. మీ శ్రమకు దైవం సంకల్పం తోడ ఇప్పుడు అతిపెద్ద ఫలితాలు అయితే మీకు లాభాలు రాబోతున్నాయి. మీ ప్రతిభను గమనిస్తూ వ్యక్తులు ముందుకు వచ్చి మీకు సరికొత్త ఆఫర్లు, అవకాశాలు అయితే ఇవ్వబోతున్నారు. రేపటి రోజున మీకు ఎన్నో అవకాశాలు, ఎన్నో లాభదాయక మార్గాలుగా అయితే నిలవబోతున్నాయి.
దాంతో మీ శత్రువులకు ఉన్న అడ్డంకులన్నీ నెమ్మదిగా బలహీనపడబోతున్నాయి. కుటుంబంలో శుభ నిర్ణయాలు వెలువడబోయే అవకాశాలు కూడా ఉన్నాయి. గతంలో ఉన్న గొడవలు అయితే భావోద్వేగాలు దూరాలు అన్నీ తగ్గి సానుకూల వాతావరణం ఏర్పడబోతుంది. ముఖ్యంగా రేపటి రోజున మీ యొక్క మాటలకు ఇప్పుడున్న గౌరవం మరింత రెట్టింపు అవ్వబోతుంది. రేపటి రోజున మీకు మనశ్శాంతి, స్థిరత్వం స్పష్టంగా కనబడబోతున్నాయి. రేపటి రోజున అన్ని రకాలుగా మీకు అండగా ఉన్న అన్ని రకాలు అంటే చేయవలసిన కార్యక్రమాలన్నింటినీ కూడా శుభకార్యాలు ఏవైనా ఉంటే వాటన్నిటినీ కూడా మీరు అనుకూలంగా అయితే చేయబోతున్నారు. మానసిక స్థిరత్వంతో స్పష్టంగా కనబడుతుంది. ఈ మధ్య కాలంలో మీకు వెంటనే అనుమానాలు, భయాలు తగ్గిపోతాయి. అలాగే మీరు సమస్యల నుండి బయటపడబోతున్నారు. మీరు ఆశించిన సహాయం కూడా లభించబోతుంది. మీరు చేసే ప్రతి పని సమతుల్యంలో శాంతితో అయితే ముందుకు సాగబోతున్నారు. ఇది దైవం మీకు ఇచ్చే పెద్ద బహుమతిగా మీరు అను అనుకోవాలి. స్నేహితుడు ఇప్పుడు మీకు ఉపయోగపడే ఒక కీలక సమాచారాన్ని అయితే అందించబోతున్నాడు. అతని ద్వారా మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా అనుకోని పరిష్కార మార్గాలు అయితే లభించబోతున్నాయి. ఈ వ్యక్తి ద్వారా మీరు సహాయం జీవితంలో ముందుకు సాగడంలో కీలక పాత్ర పోషించబోతుంది. రేపటి రోజున అడ్డంకులన్నీ తొలగిపోతాయి. గతంలో నిలిచిపోయిన ప్రతి పనులు సులభంగా ముందుకు సాగుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతూ మీరు చెప్పే మాటలు మరింత ఆప్యాయంగా ప్రభావంతో నిలబడతాయి. ఆర్థికంగా మంచి శుభవార్తలు రాబోతున్నాయి. పెద్ద మొత్తంలో కాకపోయినా చిన్న చిన్న లాభాలు, వాయిదా పడిన చెల్లింపులు కూడా మీకు రాబోతున్నాయి. కుటుంబంలో ఆర్థిక చర్చలు సానుకూలంగా మారబోతున్నాయి. గతంలో ఇబ్బంది చేసిన రుణాలు, ఆర్థిక అడ్డంకులన్నీ తొలగిపోబోతున్నాయి. మీకు దేవుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. మీపై దేవుని యొక్క చల్లని దయ చాలా చల్లగా ఉంటుంది. అత్యంత శుభ సమయం. ఈ సమయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు సులభంగా విజయతరం కాబోతున్నాయి. మీ విశ్వాసం పెరుగుతూ మనశ్శాంతిగా మనసుకు ప్రశాంతత లభిస్తుంది. శుభవార్తలు పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మీ భవిష్యత్తుకు మార్గదర్శకం కాబోతుంది. కుటుంబంలో శుభకర వాతావరణం నెలకొనబోతుంది. అలాగే మీరు కోరుకున్న ప్రతి పనిని కూడా నెరవేర్చబోతున్నారు. మీ మనసులో దాగున్న అసలు భావాలు బయటకు రాబోతున్నాయి. మీ మనసులో ఉన్న మీకు అనుమానాలు, అసూయ ఇవన్నీ స్పష్టమైపోతున్నాయి. అవన్నీ నిజమా నిజ స్వరూపాన్ని గ్రహించి అతని వల్ల మీకు కలిగిన బాధనైతే వదిలిపెట్టగలుగుతారు. ఇంకా అతను మీ జీవితం ప్రభావితం చేయలేడు. మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతూ నిజమైన స్వతంత్రాన్ని అందించే దిశగా మారబోతుంది. రేపటి రోజున మీ గౌరవం పెరగబోతుంది. మీ మాటకు బలం కలుగుతుంది. సలహాలు శక్తివంతంగా నిలబడబోతున్నాయి. మీరు తీసుకున్న నిర్ణయాలు అందరికీ నమ్మదగినవిగా మారతాయి. ఇక సత్సంబంధాలు, అవకాశాలు, పనులపై మీ దీని ప్రభావం స్పష్టంగా ఉంటుంది. రేపటి రోజున ప్రతికూల భావాలతో ఉన్నవారు బలహీనులవుతారు. మీ ఎదుగుదలకు అడ్డంకులు చేసేవారు వెనక్కి తగ్గుతూ ఉంటారు. సాధారణ విషయం అయితే కాదండి. దైవం యొక్క సంకేతం మీ యొక్క కర్మ ఫలితంగా వచ్చే ఒక దివ్యరక్షణ అని చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఎదుర్కొంటున్న ప్రతికూలతలను కూడా మీరు శత్రువులు ఇప్పుడు సైలెంట్ అవ్వబోతున్నారు. మీ యొక్క కాలంలో మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు తలెత్తి సోదర మార్గాలు అయితే ముందుకు రాబోతున్నాయి. నీతి, నిజాయితీ, క్రమశిక్షణ, ధైర్యం ఇప్పుడు మీకు విలువలను మరింతగా పెంచబోతున్నాయి. మీ యొక్క పేరు మంచి వ్యక్తుల దృష్టిలో రాబోతుంది. పాత పనుల్లో కొత్త అవకాశాలు రాబోతున్నాయి. సరికొత్త ఆఫర్లు మీకు ఎదురు చూస్తూ ఉన్నాయి. రేపటి రోజున అవకాశాలన్నింటినీ అందిపుచ్చుకోవాలి.
కేవలం మీకే కాకుండా మీ కుటుంబానికి కూడా శుభ సమయం రాబోతుంది. మీ కుటుంబంలో అసంతృప్తి, చిన్న గొడవలన్నీ తగ్గిపోతాయి. మీ మాటల సహనం, మౌనం కుటుంబ సభ్యులకు హృదయాలు చేరతాయి. మీ దయను చూసి మీరు వారందరూ మెచ్చుకుంటారు, ఆదర్శప్రాయంగా నిలబడుతున్నారు. ఇది కేవలం శాంతి మాత్రమే కాదండి, దైవ బలము, దైవం యొక్క యోగం, కర్మ బలము కూడా చెప్పుకోవచ్చు. మీ కుటుంబానికి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని తీసుకొస్తుంది, శాంతిని సమకూరుస్తుంది. రేపటి రోజున మీరు చేసే ప్రయత్నాలు కేవలం మీ యొక్క శ్రమే కాక దైవ సహాయంతో మరింతగా మీరు చేయబోయే విజయవంతంగా అయితే మారబోతున్నాయి. మీ యొక్క ఆలోచనల స్పష్టత, ఆత్మవిశ్వాసం పెరగబోతుంది. చేసే ప్రతి పనిలో దైవ సంకల్పం అయితే రాబోతుంది. మీ యొక్క పుణ్య ఫలితమే మీ ప్రార్థనలు, జపాలు, పూజలు ఈ జీవితంలో శుభాన్ని తెస్తాయి. నెగిటివ్ శక్తులు తగ్గి మీతో లోతైన శాంతిని అయితే అనుభవించబోతున్నారు. మీ యొక్క కర్మబలం అయితే మీకు దీర్ఘకాలిక శుభాలను తీసుకురాబోతుంది. రేపటి రోజున మీ జీవితంలో అన్ని రకాల అసాధారణ మార్పులు అయితే జరుగుతాయని ముందుగా మీరు అతని శత్రువులుగా భావించినప్పుడు అతను మీ జీవితంలో కీలక తలుపు తెరిచి ఆ సహాయాన్ని మార్తంగా మారుతున్నాడు. అతని మాటల, సూచనల, సహాయం ఇవన్నీ కూడా మీ జీవితాన్ని ఒక మలుపు దీపించి ముందుకు నడిపించడంలో ప్రధాన బాధ్యతగా తీసుకోబోతున్నారు. రేపటి రోజున ఖచ్చితంగా కూడా వ్యాపారంలో ఆర్థిక లాభాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు రాబోతున్నాయి. మీకు చాలా యోగదాయకమైన రోజు అనేది చెప్పుకోవచ్చు. రోజున మీరు మొదలుపెట్టే వ్యాపార స్థితిలో ప్రతి పనిలో మీరు మొదటిగా గణపతి పూజ చేసి అలాగే లక్ష్మీ స్తోత్రాన్ని అయితే మీరు పఠించు చేసినట్లయితే మీకు రాబోయే లాభాలన్నీ అధికంగా రెట్టింపు అవ్వబోతున్నాయి. ప్రతి విషయంలో మీరు దైవనామస్మరణ తీసుకుని మీరు పనులు మొదలు పెట్టడం ద్వారా మీకు అన్ని శుభ సంకేతాలుగా మారబోతున్నాయి. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి సమస్యలను ఎలా ఎదుర్కోవాలో మొత్తం అయితే తెలుసుకున్నాం కదండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.